హాయ్ హాయ్ హలో అండి. ఈరోజు నేను ఒక మంచి టాపిక్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను scheme కట్టి తీసుకున్న బంగారు గాజుల గురించి, అది లాభమా నష్టమా అనే డిస్కషన్ చేద్దాము ఈ వీడియోలో. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఎవరైనా గనక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే, గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా అంటే చాలా ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే చూడండి. scheme గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ చిన్నగా ఇక్కడ సింపుల్గా చెప్పేస్తున్నాను. మొదట నాకు కూడా డౌట్ ఉండేదండి, scheme అంటే సేఫ్ కాదా అనేసి. షాప్ వారు చెప్తూ ఉంటారు కదా, మీరు ప్రతి నెల కొంత అమౌంట్ సేవ్ చేస్తే 11 నెలలు పూర్తి అయిన తర్వాత 12వ నెల ఇన్స్టాల్మెంట్ వారు ఫ్రీగా ఇస్తారనమాట. నేను కూడా ఇలా ఒక scheme జాయిన్ అయ్యాను. ప్రతి నెల కొంచెం కొంచెం సేవ్ చేస్తూ పోతూ ఉండేదాన్ని. ఇక బ్యాంగిల్స్ తీసుకున్న ఆ scheme కంప్లీట్ అయిన తర్వాత నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను. అప్పుడు నాకు కేవలం 76,000 రూపాయలు మాత్రమే పడ్డాయండి. అదే బ్యాంగిల్స్ రేట్ చూడండి, ఇప్పుడు చాలా అంటే చాలా ఎక్కువైపోయింది కదా. ఇంతలోనే నాకు ఒక మంచి సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది అప్పుడు, ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్కి ఇప్పుడు ఒక బ్యాంగిల్ కూడా రాదు కదా. సో మనం స్లోలీ సేవ్ చేసి డబ్బుతో ఒకే గోల్డ్ వస్తువు చేతికి వచ్చినప్పుడు నిజంగా అంటే నిజంగా చాలా ఆనందంగా ఉంటుంది. ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారా? ఎవరైనా చేసినా కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే, scheme కట్టడం వల్ల వచ్చే లాభాలు చూడండి. సేవింగ్ హ్యాబిట్ అయితే మనకి డెవలప్ అయిపోతుంది. ఇక లంసమ్ అమౌంట్ రెడీ చేయకుండా చిన్న చిన్న ఇన్స్టాల్మెంట్లోనే పే చేసుకోవచ్చు మనము. లాస్ట్ మంత్ ఇన్స్టాల్మెంట్ ఫ్రీ అవుతుంది కాబట్టి కొంత బెనిఫిట్ వస్తుందన్నమాట. ధర పెరిగినప్పుడు మనకి ఎక్కువగా లాభం అనిపిస్తుంది. నా బ్యాంగిల్స్ ఎగ్జాంపుల్ అండి ఇందులో. నేను ఈ వీడియోలో చూపిస్తున్న బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి డిజైన్ కూడా చూసేయండి. ఓకే, మరి మనం లాభాలని చూస్తామా? లేదు కదా, నష్టాలను కూడా చూస్తాం కదా. గోల్డ్ రేట్ ఎప్పుడు ఎక్కిపోతుందో ఎప్పుడు పడిపోతుందో మన కంట్రోల్ అసలు ఉండదు కదా. scheme టైంలో చివరికి ధర ఎక్కువైతే ఆనందంగా పే చేయాలి. షాప్ మీద నమ్మకం ఉంచాలి. ఎక్కడైనా క్లోజ్ అయితే మనకు రిస్క్ అవుతుంది కదా. అందుకే scheme జాయిన్ అయ్యే ముందు మంచి పేరున్న షాప్లో మాత్రమే జాయిన్ కావాలి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నా. ఇక లాభాలు నష్టాలు రెండింటికి చూసేసారు కదా. ఇప్పుడు మన బ్యాంగిల్స్ని చూడండి. నాకు ఎంతో ఇష్టమైన బ్యాంగిల్స్ అండి ఇవి. టన్ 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 ఓపెన్ చేయబోతున్నాను చూడండి. అదే పేరు చెప్తున్నానండి, చెమ్మనూరు జ్యువెలర్స్ అనేసి. అక్కడే ఫస్ట్ టైం నేను పే చేశాను, మంత్లీ మంత్లీ 5,000. ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. ఇక మరి మిస్ కాకుండా మీ లుక్ ఇక్కడే వేసుకోండి, ఎక్కడికి చూడొద్దండి. ఓకేనా? ఓకే, టన్ టన్ టన్. మరెందుకు ఆలస్యం, నేను ఓపెన్ చేస్తున్నాను, మీకు కూడా చూపించబోతున్నాను. చూసేయండి ఎలా ఉన్నాయండి మన బ్యాంగిల్స్. అప్పుడు ఓన్లీ 72నో 76 పడింది అంతే, అంతకంటే ఎక్కువ పడలేదు. మనం సేవ్ చేసి scheme కట్టింది అమౌంట్ వచ్చేసి 60,000. ఇక దానిపైన అయితే ఒక 12,000 16,000 ఎగేసాము అంతే, అంతకు మించి ఒక్క రూపాయి కూడా ఎగలేదు. చూడండి ఎలా ఉన్నాయి, సూపర్ డూపర్గా ఉన్నాయి కదా. ఇప్పుడైతే నాకు చాలా ఆనందం వేస్తుంది, అంత తక్కువకే ఎప్పుడు తీసుకునేసాము అనేసి. అంటే అప్పుడు అదే ఎక్కువ అనుకోండి, ఇప్పుడు 1 lakh అంటే అప్పుడు ఆవిడే 50,000 ఎక్కువ కదా. సో ఎంతైనా సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి ఇప్పుడు చూసుకుంటూ ఉంటే. ఇప్పుడు చూడండి 1 lakh పైన ఉంది కదా, ఒక్క బ్యాంగిల్ కూడా రాదనమాట. ఇప్పుడున్న మన కాస్ట్ గోల్డ్ కాస్ట్కి ఒక బ్యాంగిల్ కూడా రాదు. ఇది పర్ఫెక్ట్గా నా సైజ్ అయితే నేను చేపించుకున్నాను. ఇక్కడ లోపల గాజు బ్యాంగిల్స్ వేసుకుంటే కనుక గట్టిగా ఉంటాయి, డైలీ యూజ్ చేసినా కూడా ఏమి అస్సలు కావు. ఇప్పుడున్న ట్రెండింగ్ టాపిక్ వచ్చేసి ఓన్లీ గోల్డే కదా. ఇంకా మన ఆడవాళ్ళకి గోల్డ్ అంటే చాలా ఇష్టం కదా. ఇక పొదుపు చేసి సేవ్ చేసి తీసుకునే అమౌంట్తో ఆనందమే వేరు కదా. అందుకనేసి నేను ఇలా చేశాను అనేసి అంతా చెప్తున్నాను. ఇదేమి గొప్పలకి చెప్పుకోవడం లేదు, గొప్పలకి చూపించుకోవడం లేదు, మీరు తప్పుగా అస్సలు అనుకోవద్దండి. సో నేను ఇలా సేవ్ చేసి తీసుకున్నానని ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ఫుల్ అవుతుంది. ఇక ఆడపిల్లలు ఉండే వాళ్ళ తల్లులు అయితే సేవ్ చేసి ఇలా తీసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే ఇలా వీడియో చేసి పెడుతున్నాను. తప్పుగా అస్సలు అనుకోవద్దండి. ఎప్పుడు చూసినా గోల్డ్ గురించి చెప్తుందనేసి. నాకేం అంత ఎక్కువ లేదండి గోల్డ్, ఉండే దాంట్లోనే అట్లా చేసి చూపిస్తున్నా. మేము ఎలా తీసుకున్నాం అనేసి మాత్రమే చెప్తున్నాం. ప్రతిదీ ఒక్కొక్కటి మా కష్టార్జితంతోనే మేము తీసుకున్నాము. సో అందుకనేసి నేను ఈ వీడియో పెడుతున్నాను అంతే. ఇంకా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అది ఇది చేస్తుంటే ఎందుకో రీచ్ అవుతుండలేదు. సో గోల్డ్ టాపిక్స్ అయితే రీచ్ అవుతుంది. ఇంకా అదే కాకుండా గోల్డ్ గురించి నాకు కూడా కొద్దిగా తెలుసు కదా. సో నేను ఇంకా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని మీకైతే చెప్తున్నాను, ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుందని ఒకే ఒక్క ఉద్దేశంతో అంతే. ఇక నా బ్యాంగిల్స్ చూడండి, నా సోద ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి నా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. మీకు ఎలా అనిపించాయి నా బ్యాంగిల్స్ కామెంట్ చేయండి. మీరు కనుక ఎవరైనా ఇలానే సేవ్ చేసి తీసుకున్నా ఉంటే కనుక కామెంట్ చేయండి, అప్పుడు ఎంతకు తీసుకున్నారు ఏమి అనేసి. ఓకే, మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు అనేసి కూడా కామెంట్ చేయండి. సో ఇక మొత్తానికి చెప్పాలంటే scheme కట్టి గోల్డ్ తీసుకోవడం ఒక మంచి సేవింగ్ ఆప్షన్ అని నా ఉద్దేశము. ఇప్పుడు చాలా ఎక్కువ కాస్ట్ అయిపోయింది కాబట్టి ఇది ఒక సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అని నాకు అనిపించింది. మీరు కూడా scheme ట్రై చేయొచ్చు, కానీ కేర్ఫుల్గా ప్లాన్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Bye bye.